M4TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. M4TV news ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు m4tvnews.com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు 9666665026, 9014163335.
హరి ఓం. అందరికీ నమస్కారం అండి. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం Tulasi charitra 34వ భాగం, Tulasi charitra 34వ భాగం గురించి తెలుసుకుందాం. ముందుగా గణేశ్వర ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో విష్ణవే నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. హరి ఓం. Tulasi charitra 34వ భాగం. అర్చనలో తులసి. మనం అర్చించేటటువంటి దాంట్లో తులసి, దీని గురించి తెలుసుకుందాం. శ్రీమతి తులసీదేవి వర్ణన అన్ని ముఖ్య గ్రంథాల్లోనూ మనకి దొరుకుతుంది. కేవలం భగవద్భక్తులే కాదు, గొప్ప గొప్ప ఋషులు, మునులు, భగవంతుడు కూడా స్వయంగా ఆవిడ యొక్క మహిమని, గుణగణాలను కీర్తించడంలో ఆనందాన్ని, పరమ పవిత్రతను అనుభవిస్తారు. ముఖ్యంగా పురాణాల్లో మనకి తులసీదేవి మహిమ మనకి లభ్యమవుతుంది. పద్మపురాణంలో చెప్పబడినటువంటి ప్రకారం తులసి మహిమను బ్రహ్మ తన నాలుగు ముఖాలతో కూడా వర్ణించలేడు. శ్రీకృష్ణ ద్వైపాయన వ్యాసుడు రచించినటువంటి గరుడ పురాణంలో భగవంతుడే స్వయంగా గరుడితో ఇలా చెప్పాడు. ఓ పక్షిరాజా, బ్రాహ్మణుడు మంత్రం, దర్భ, అగ్ని, తులసి వీటిని మాటి మాటికి సమర్పించినప్పటికీ కలుషితం కావు. ఇవి ఎన్నిసార్లు సమర్పించినా కూడా కలుషితం అవ్వవు. ఏంటవి? మంత్రం, దర్భ, అగ్ని, తులసి. మంత్రం, దర్భ, అగ్ని, తులసి ఇవి ఎప్పుడూ కూడా మలినం కావు. అలాగే వీటిని పూజలో మరలా మరలా ఉపయోగించుకోవచ్చు. ఓ పక్షేంద్రుడా, తులసి బ్రాహ్మణుడు, గోమాత, విష్ణువు, వ్రతం అనేవి సంసార సాగరంలో మునిగి తేలుతున్న ప్రజలను నౌకవలే అవతల ఒడ్డుకు చేరుస్తాయి. ఓ భక్తిశ్రేష్ఠుడా, విష్ణువు, ఏకాదశి వ్రతం, భగవద్గీత, తులసి, బ్రాహ్మణుడు మరియు గోమాత ఈ ఆరు కూడా ప్రపంచంలోని మనుషులకు ముక్తిని ప్రసాదించేటువంటి సాధనాలు. విష్ణువు, ఏకాదశి వ్రతం, భగవద్గీత, తులసి, బ్రాహ్మణుడు, గోమాత, ఆరు. మళ్ళీ ఇంకోసారి చెప్తాను చూడండి. విష్ణువు, ఏకాదశి వ్రతం, భగవద్గీత, తులసి, బ్రాహ్మణుడు, గోమాత, ఈ ఆరు కూడా ఈ ప్రపంచంలో ఉన్నటువంటి మనుషులందరికీ కూడా ముక్తిని ప్రసాదించేటువంటి సాధనాలు. వీటిని షట్పది అంటారు. వీటిని షట్పది అంటారు. ఈ ఆరింటిని కలిపి షట్పది అంటారు. అందుకనే ఆ విష్ణువుని, అలాగే ఏకాదశి వ్రతం తప్పనిసరిగా చేయాలి. అలాగే భగవద్గీత తప్పనిసరిగా ప్రతి ఇంట్లోనూ ఉండాలి. రోజు ఒక శ్లోకమైనా సరే పారాయణ చేయాలి. అలాగే తులసి మొక్క ఎప్పుడూ కూడా మన ఇంట్లో ఉండాలి. అలాగే ప్రతి గ్రామంలోనూ కూడా బ్రాహ్మణుడు ఉండాలి. బ్రాహ్మణుని పూజించాలి. బ్రాహ్మణుడు ఎక్కడైతే పూజింపబడుతున్నాడో అక్కడ సుభిక్షంగా ఉంటుంది. అలాగే గోమాత, ఈ ఆరింటిని కలిపి ఎక్కడైతే ఆరు పూజింపబడతాయో అక్కడ సస్యశ్యామలంగా ఉంటుంది. వీటిని షట్పది అంటారు. ఈ రోజుతోటి మనకు 34వ భాగం పూర్తయింది. రేపు 35వ భాగం తెలుసుకుందాం. మీకు నా ఛానల్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయమని కోరుతూ మీ రాపాక వెంకట ప్రభాకర్ బాబు.